హలో అండి, నమస్తే. నేను Srilaxmi. Welcome back to our channel Srilaxmi Yepuri YouTube channel. వీడియోలో మాఊరి గోదావరిని చూసేయచ్చు, అదే వీడియో నుంచి చూడొచ్చు. ఆ నియర్ బై ప్లేసెస్ ఉన్న వాళ్ళైతే ఆల్రెడీ ట్రావెల్ చేసి ఉంటారు. ట్రావెల్ చేయకపోయినా అట్లీస్ట్ గోదావరిలో చిల్ అవ్వడానికైనా వెళ్తుంటారు. ఇంతకుముందు అంటే మా తాతయ్య వాళ్ళ టైంలో మా ఊరు అనేది స్ప్లిట్ అయిపోయింది. జనరేషన్ వారీగా హౌజెస్ ఎవరికి తగ్గట్టు వాళ్ళు పొలాలకి దగ్గరలో ఉంటున్నారు అని చెప్పాను. హోమ్ టూర్ వీడియోలో డీటెయిల్గా చెప్పాను. ఒకవేళ ఎవరైనా కావాలి అనుకుంటే వెళ్ళి హోమ్ టూర్ వీడియో చూడండి. సో విలేజెస్ అన్నీ స్ప్లిట్ అవ్వకముందు ఈ గోదావరి దగ్గరలోనే ఒక 3 విలేజెస్ కలిపి ఒకటే ఊర్లాగా ఉండేవారనమాట. సో ఇక్కడ మేమైతే గోదావరికి ఎందుకు వస్తున్నాము అంటే, యాక్చువల్లీ నేనైతే ఆల్మోస్ట్ గోదావరి దగ్గరికి వెళ్ళక 1-1.5 ఇయర్ అయిపోయింది. చాలా బాగుంటుంది మాఊరి గోదావరి. ఈవినింగ్ టైమ్స్ అలానే ఎర్లీ మార్నింగ్ వెళ్తే ఇంకా సూపర్గా ఉంటుంది చూడ్డానికి. మంచి మంచి సీనరీస్ కనిపిస్తాయి. అలానే లొకేషన్ కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలామంది ఫోటోషూట్స్ కూడా ఇక్కడ చేసుకుంటుంటారు. అలానే ఇంకో రీజన్ ఏంటంటే మా సిస్టర్, కజిన్ సిస్టర్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఉండేది గోదావరి అవతల ఉన్న విలేజెస్లో. సో మాది గోదావరి యువతలు కదా, వెళ్ళడానికి బై పడవ ద్వారా వెళ్తున్నారు. సో వాళ్ళని డ్రాప్ చేసినట్టు ఉంటుంది. అలానే నాకు ఒక పార్సిల్ వచ్చింది, అది ఎవరు పంపించారు, అది అసలు ఏంటి, అది ఎలా వస్తుంది తెలుసుకోవాలి అంటే లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మా బ్రదర్, కజిన్ బ్రదరు అలానే వాళ్ళ అబ్బాయి మేమంతా వెళ్ళాము. సో మా సిస్టర్ వాళ్ళని డ్రాప్ చేసి పడవ ఎక్కించడానికి వచ్చాము. అలానే వీడియో కూడా తీద్దాము, చాలా బాగుంది, వ్యూవర్స్ కావాలి అంటే చూస్తారు కదా అనేసి తీశాను. ఇక్కడున్న ఈ హట్స్ ఉన్నాయి కదా, చిన్న చిన్న హట్స్ అంతా చేపల వాళ్ళు ఉంటారు. యాక్చువల్లీ వాళ్ళు మా విలేజ్కి సంబంధించిన వారైతే కాదు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి వలస ఉండి ఇక్కడ వాళ్ళు ఉపాధి కోసము, ఉపాధి అంటే ఇలా చేపలు పట్టుకొని వాటిని సేల్ చేయడము, అలాగే రొయ్యలు, చేపలు గోదావరిలో ఇలా గోదావరి దగ్గర శాండ్ ఉంటుంది. సో మనం డైరెక్ట్గా గోదావరికి వెళ్ళే ముందు శాండ్లో 1 kilometre, half kilometre to 1 kilometre మధ్య డిస్టెన్స్ ఉంటుంది. అదంతా దాటుకొని వచ్చి ఇలా పడవలో ప్రయాణం చేస్తున్నారు. సో మా సిస్టర్ వాళ్ళైతే పడవ ఎక్కేశారు. సో వాళ్ళు వెళ్తున్నారు. మేము ఇలా వెళ్ళాలి అనుకుంటే ఇలానే వెళ్తాము. అలాగే అవతలి వాళ్ళు రావాలంటే కూడా ఇలానే వచ్చేవాళ్ళు. ఇప్పుడంటే ఈ ఇంజన్ పడవలు వచ్చేసాయి. సో బిలో 5 మినిట్స్లోనే, వితిన్ 5 మినిట్స్లోనే యువతల నుంచి అవతలికి ట్రావెలింగ్ చేసేయచ్చు అనమాట. ఇంతకుముందు నాటు పడవలు ఉండేవి. నాటు పడవలు అంటే తెడ్డు ద్వారా అవతలికి యువతలకి దాటేసేవాళ్ళు. అది భలే ఉండేది. ఆల్మోస్ట్ 8 to 10 minutes వరకు టైం పట్టేది పడవలో అవతల నుంచి మనం యువతలకి ట్రావెలింగ్ చేయాలంటే. అండ్ వర్షం వచ్చినప్పుడు ఇలా బరకాలు అంటారు కదా, సో అవి వాటిని ఇలా వేసేవాళ్ళు అనమాట. గోదావరి సినిమా మీరు చూసినట్లయితే దాంట్లో ఉన్నట్టే ఎగ్జాక్ట్ మా ఊరు గోదావరి అనిపిస్తుంది. ఇంకా గోదావరి ఫుల్గా ఉన్నప్పుడు, ఫ్లడ్స్ వచ్చినప్పుడు అయితే లాంచీలు అవన్నీ మా ఊరు వరకు గోదావరిలోనే తిరిగేయచ్చు అనమాట. సో ఇక్కడ 2 to 3 పడవలు అనేవి అవతలకి ఇవతలకి జనాల్ని చేరవేస్తున్నాయి. ఇక్కడ ఒక పడవ అయితే అవతలకి వెళ్ళిపోయింది. అవతలైతే మా పెద్దనాన్న వచ్చారు. మా పెద్దనాన్న ఏం తెచ్చారు అనేది లాస్ట్లో చెప్తాను చూడండి. నార్మల్గా అయితే మనం వెళ్ళి తెచ్చుకోవాలన్నా లేదు వాళ్ళు వచ్చి మనకి ఇవ్వాలి అన్నా చుట్టూ తిరిగి వెళ్తే 3 అవర్స్ వరకు టైం పడుతుంది. అలానే జర్నీ చేయడం కూడా ఎక్కువ కదా. సో ఇలాగా పడవకి వెళ్ళి ఇచ్చుకోవడము, మేము పడవ వరకు వెళ్ళి తెచ్చుకోవడము, మన దగ్గర ఏమన్నా ఇవ్వాలి అనుకుంటే వెళ్ళి ఇవ్వడము, పడవలు అవతల నుంచి వాళ్ళు తీసుకోవడము అనేది జరుగుతుంది. ఇక్కడ కొంతమంది అమ్మాయిలు పడవలో దిగారు కదా, సో మేమైతే వెళ్ళలేదు, మా పెద్దనాన్న వాళ్ళకి ఇచ్చారు ఆ ప్యాకేజ్ లగేజ్ అనేది, మేము తీసేసుకున్నాము. అగైన్ బ్యాక్ టు హోమ్ అనమాట. ఇక్కడ మళ్ళీ సేమ్ మనం ఏదైతే శాండ్లో నడిచొచ్చామో అదే రూట్లో బ్యాక్ వెళ్ళిపోవడమే. సో ఆ బ్యాగేజ్ అయితే మా అన్నయ్య పట్టుకున్నారు. ఆ ఇసుకలో మేము నడవడమే కష్టము, ఇంకా మీరు మొయ్యలేరులే అనేసి తను హెల్ప్ చేశారు మాకు. సో వచ్చేసాము. ఇక్కడ నేను చెప్పాను కదా ఇంతకుముందు అందరూ 3 విలేజెస్ కలిపి ఒకటే విలేజ్లో ఉండేది అనేసి. ఈ వెళ్తున్నాం కదా మనం, ఈ పక్క లైన్స్ అంతా హౌజెస్ ఉండేవి. మా హౌస్ కూడా అక్కడే ఉండేది, మా తాతయ్య వాళ్ళు కట్టించిన హౌజు. నెక్స్ట్ ఎప్పుడైనా నేను ఆ హౌస్ టూర్ కూడా చేస్తాను. వెనకటి ఇల్లు ఎంత గట్టిగా ఎంత స్ట్రాంగ్గా ఉండేయో మీరు కావాలి అనుకుంటే ఆ వీడియోలో మనం చూడొచ్చు. సో ఇదంతా గోదావరి నుంచి మా ఊరికి వెళ్ళడానికి మధ్యలో పొలాల మధ్యలో దారి అన్నమాట. ఈ దారి అంతా మేము ఇంక ఇలా వెళ్ళేసి ఊర్లోకి వెళ్ళాలి.
అన్నిటికన్నా ఎడ్ల బండి మీద వెళ్ళే వాళ్ళము, అది చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. మీలో ఎంతమంది ఎడ్ల బండి ఎక్కి ఇలా తిరిగే వాళ్ళు, ఎడ్ల బండి ప్రయాణం అంటే ఎంతమందికి ఇష్టము అనేది కమెంట్ చేయండి. అలానే ఇంకా మా ఊరి గోదావరి నుంచి ఊరు వరకు ఇలా అన్ని పంట పొలాలే ఉంటాయి. ఇప్పుడంటే సమ్మర్ కాబట్టి పొలాలన్నీ అయిపోతాయి, చేతికి వస్తాయి కాబట్టి దుక్కులు దున్నేసి ఇలా ప్లెయిన్గా ఉన్నాయి. అలే పొలాల టైంలో అయితే ఫుల్ గ్రీనరీగా ఉంటుంది. ఆ దారి మధ్యనంతా మంచి గ్రీనరీ, పచ్చటి వాతావరణం, మంచి గాలి అనేది వస్తుంటాయి. సో రీచ్ అయిపోయాము ఇంటికి. ఇంతకీ నాకు వచ్చిన పార్సిల్ ఏంటంటే మా పెద్దనాన్న వాళ్ళు సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకొని ఆయిల్ పట్టించారు, ప్యూర్ ఆయిల్. సో నేను కావాలి అంటే నాకు కూడా షేర్ చేశారు, అదే నేను తెచ్చుకున్నాను అక్కడి నుంచి. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe, like and share.